లోకల్ న్యూస్కి స్వాగతం. ప్రేక్షక మహాశయులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇకపోతే లోకల్ న్యూస్కి వచ్చేసరికి గత పది సంవత్సరాల కాలం నుంచి కమాన్పూర్ మండల కేంద్రానికి చెందినటువంటి జూలపల్లి గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ వైనాల అనిత గారు ప్రతి సంవత్సరం ఏదైతే రాఖీ పౌర్ణమికి ముందు రోజు శ్రీధర్ బాబు గారికి రాఖీ కట్టడం ఆనవాయితీగా నడిచింది. ఏదైతే జూలపల్లి గ్రామానికి చెందినటువంటి వైనాల అనితా రాజు గారు, అన్నా మీరు మాకు రక్ష అని ప్రతి సంవత్సరం ఆదివార స్వామి దైవ సాక్షిగా శ్రీధర్ బాబు గారికి రాఖీ కట్టి రాఖీ పండుగ శుభాకాంక్షలు కమాన్పూర్ మండల ప్రజలకు చెప్పే విధంగా చేశారు. దానికి సంబంధించి నిన్న శ్రీధర్ బాబు గారిని మినిస్టర్ క్వార్టర్స్లో నిన్న రాత్రి శ్రీధర్ బాబు గారిని కలిసి సాంప్రదాయంగా వస్తున్నటువంటి రాఖీ పండుగను శ్రీధర్ బాబు గారికి మొదటి రాఖీ కట్టి అన్నా మీరు మాకు రక్ష అని రక్షాబంధన్ కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ నిన్న ఏదైతే నిన్న హైదరాబాద్ కు సంబంధించి మినిస్టర్ క్వార్టర్స్ లో శ్రీధర్ బాబు గారికి రాఖీ కార్యక్రమం, రాఖీ రక్షాబంధన్ చేస్తున్నటువంటి విజువల్స్ చూడవచ్చును. దానికి సంబంధించి శ్రీధర్ బాబు గారి ఆశీస్సులు తీసుకోవడంతో పాటుగా మంథని నియోజకవర్గ ప్రజలందరికీ గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రాష్ట్రంలోని ప్రజలందరూ సంతోషాలతో ఉండి అన్నా చెల్లెళ్ళ బంధానికి బలంగా ఉన్నటువంటి వ్యవస్థ రాఖీ పౌర్ణమి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ దానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారికి రాఖీ కట్టిన వైనాల అనిత హైదరాబాద్ లోని రాఖీ పండుగను పురస్కరించుకొని మంత్రి శ్రీధర్ బాబు గారి క్వార్టర్ లో శ్రీధర్ బాబు గారికి రాఖీ కట్టిన వైనాల అనిత గత పది సంవత్సరాల నుండి కూడా ప్రతి సంవత్సరం శ్రీధర్ బాబు గారికి రాఖీ కడుతున్నటువంటి వైనాల అనిత గారు అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా రాఖీ పండుగను జరుపుకుంటారు. రాఖీ కట్టిన అనంతరం మనసు నుండి ఆశీర్వదించిన మంత్రి శ్రీధర్ బాబు గారి కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. అదేవిధంగా ఆ అక్షర వేదంలో కూడా ప్రధాన హైలైట్ గా చూడొచ్చు, మంత్రి శ్రీధర్ బాబు గారికి రాఖీ కట్టిన వైనాల అనిత గారు అని. అదే విధంగా నిన్న ఏదైతే హైదరాబాద్ సుచిత్ర సెంటర్ లో ఏదైతే లలిత జ్యువెలర్స్ కి సంబంధించిన లలిత జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా వెళ్ళినటువంటి శ్రీధర్ బాబు గారికి లలిత సుచిత్రలో జరుగుతున్నటువంటి లలిత జ్యువెలరీకి సంబంధించిన విజువల్స్ ను మనం చూడొచ్చును. లలిత జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కు ముఖ్య అతిథిగా వెళ్ళి రిబ్బన్ కట్ చేసి లలిత జ్యువెలరీని ప్రారంభించినటువంటి తెలంగాణ రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు. అదే విధంగా నిన్న వారితో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు.